Hi friends, welcome to Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో అయితే varalakshmi vratham రోజు చాలా సింపుల్గా చేసుకునే రెండు రకాల ప్రసాదాలైన పులిహోర ఇంకా పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ప్రసాదాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదండి, నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తానన్నమాట. అలాగే ఇలా నేను చెప్పినట్లుగా ఒక్కసారి పులిహోర ట్రై చేయండి, సేమ్ మనం గుడిలో తింటాం కదా అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా పాయసం కూడా ఇలా చేసుకున్నారంటే ఎంతసేపు అయినా కూడా పాయసం గట్టి పడిపోకుండా ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందైతే పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేనైతే సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను అనమాట. దానికోసమైతే గ్యాస్ పైన ఒక వెడల్పుగా ఉండే పాత్ర పెట్టుకొని అందులో ఒక లీటర్ వరకు నీళ్లు వేసేసుకొని నీళ్లను బాగా మరగనివ్వండి. నీళ్లు మరిగే లోపైతే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని అందులో ఒక రెండు మూడు డ్రాపుల ఆయిల్ వేసేసి ఆయిల్ మొత్తం సగ్గుబియ్యానికి పట్టించేసేయండి. నీళ్లు మరిగిపోయిన తర్వాత ఆ సగ్గుబియ్యాన్ని అయితే ఆ నీళ్ళల్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని అయితే కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. ఒక్కొక్క రకం సగ్గుబియ్యం అయితే ఒక్కొక్కలాగా ఉడుకుతాయండి. ఇక్కడ నేనైతే చాలా సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను అనమాట. ఇవైతే తొందరగానే ఉడికిపోయాయండి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో నెయ్యిలో వేయించుకున్న సేమియానైతే వేసుకోండి. సేమియానైతే ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువగా తీసుకోండి, సరిపోతుంది. సేమియా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని సేమియాని కూడా కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకున్నారంటే సేమియా అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడ చూడండి, సేమియా చూపిస్తున్నాను, బాగా ఉడికిపోయిందనమాట. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో రెండు కప్పుల బెల్లం పొడి వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పొడి వేసుకోవాలన్నమాట. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక రెండున్నర కప్పు వేసుకోండి, సరిపోతుంది. నేను తీసుకున్న బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే బెల్లాన్ని కొద్దిసేపు బాగా కరగనివ్వండి. బెల్లం కరిగిన తర్వాత మొత్తం కలర్ చేంజ్ అయిపోతుందండి. అలాగే ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు అందులో కాచి చల్లార్చిన పాలను ఒక అర లీటర్ దాకా వేసుకోండి. పచ్చిపాలు వేసుకోకండి. పచ్చిపాలు వేసుకున్నామంటే ఆ పాలు మళ్ళీ వేడెక్కేలోపు బెల్లంలో విరిగిపోతాయి అన్నమాట. ఇలా కాచి చల్లార్చిన పాలని గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకున్నామంటే అస్సలు విరిగిపోవండి.
ఇలా పాలు వేసిన తర్వాత అందులోనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసుకొని ఒక్క నిమిషం అలా ఉడికించుకోండి, సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించకండి. ఒకవేళ ఎక్కువసేపు ఉడికించామంటే బెల్లం విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి. ఇలా ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో పైన ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా యాలకుల పొడి వేసేసి గ్యాస్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా మనకు కావాలంటే పైనుంచి సన్నగా తురుముకున్న క్యారెట్ని అయితే వేసుకోవచ్చు అండి.
క్యారెట్
ని కొద్దిగా నెయ్యిలో వేయించుకొనైనా వేసుకోవచ్చు, లేదంటే అలాగే పచ్చిది కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయించుకోలేదండి. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే కనుక వేయించుకొని వేసుకోండి, లేదంటే క్యారెట్ని స్కిప్ చేసేయచ్చండి. చూశారు కదండి, చాలా సింపుల్గా అయితే సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. అస్సలు ఎంతసేపు ఉన్నా కూడా చిక్కబడదనమాట. పాయసం అయితే సాయంత్రం వరకు ఉన్నా కూడా అస్సలు చిక్కబడదండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడైతే పులిహోరని ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. పులిహోర కోసం అయితే ముందుగానే చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవాలండి. దానికోసం అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో చింతపండు రసం వేసుకోండి. ఇదైతే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకొని అందులో నుంచి చింతపండు రసాన్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని చింతపండు రసం మొత్తం కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. చింతపండు గుజ్జు మొత్తం బాగా ఉడికి దగ్గరకు వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. శనగపప్పుని కొద్దిగా ఎక్కువగా వేసుకోవటం వల్ల పులిహోరలో మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. అలాగే ఒక స్పూన్ మినపప్పు వేసేసుకొని అన్నింటినీ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా పల్లీలు వేసుకోండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అస్సలు మాడనివ్వకుండా ఫ్రై చేసుకోండి. మాడిపోయాయి అంటే పులిహోర టేస్ట్ అయితే మొత్తం మారిపోతుందండి. మాడనివ్వకుండా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే ఒక ప్లేట్లోకి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఆ అన్నంలో అయితే మనం చింతపండు గుజ్జు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జును అయితే వేసేసుకొని మొత్తం అన్నంలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి.
చింతపండు గుజ్జు మొత్తం అన్నంలో కలిసిపోయేలాగా బాగా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపైతే పల్లీలు కూడా కొద్దిగా ఫ్రై అయిపోయి ఉంటాయండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో నాలుగైదు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే అంతగా ఘాటు లేవండి, అందుకనే నాలుగైదు వేసుకున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఆ నూనెలో పచ్చిమిరపకాయలను అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. పసుపు అయితే ముందుగా చింతపండు గుజ్జులో వేసుకున్నాం కదా, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ టైంలోనే ఒకవేళ మీకు ఇష్టం ఉంటే కనుక కొద్దిగా ఇంగు వేసుకోండి. మా ఇంట్లో అయితే ఇంగు వేస్తే అస్సలు తినరండి, అందుకని నేను వేయలేదన్నమాట. పసుపు వేసిన తర్వాత పసుపు వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని వాటిని మొత్తాన్ని తీసుకొచ్చి మనం ముందుగా చింతపండు గుజ్జు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ అన్నంలో అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే పులిహోరలో కలుపుకునే పౌడర్ని అయితే వేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకుంటేనే పులిహోర అయితే మనం గుడిలో తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఈ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చెప్పానండి. ఏం లేదండి, గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, వీటన్నింటిని ఫస్ట్ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే ఈ పౌడర్ అయితే రెడీ అయిపోతుందండి. ఈ పౌడర్ని ఒక్కసారి మిక్సీ పట్టి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఈ పౌడర్ని అయితే ఒక రెండు స్పూన్లు వేసేసుకొని పులిహోరలో మొత్తం కలిపేసుకున్నారంటే పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో చూశాక కంపల్సరీగా ట్రై చేస్తారు కదూ. ఒకవేళ ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా సింపుల్గా అయితే రెండు రకాల ప్రసాదాలని ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. పండగ రోజు హడావిడి లేకుండా ఇలా సింపుల్గా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా కుదురుతాయన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye.